హాయ్ దోస్తులందరికీ, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇంట్లోనైతే పుంటి కూరనైతే వండుతున్నాను అనమాట. మా ఆయన కోసము అని చెప్పి ఒక వారం పది రోజుల నుంచి ఏది కూడా సరిగ్గా తింటలేడు అనమాట. అయితే టెన్షన్గా ఏదైనా ఫీల్ అయ్యేటప్పుడు మాత్రమే ఇట్లా చేశాడు అని చెప్పి ఏమైంది అని చెప్పి నేను అడిగితే అస్సలు చెప్పలేదు. ఎందుకంటే ఇట్లాంటి విషయాలు ఎవరితో కూడా షేర్ చేసుకోడు. ఆయన బాధ ఏందో ఆయన ఆయననే అనుభవిస్తాడే తప్ప ఎవరితోటి షేర్ చేసుకోడు. నాతోటి కూడా అది కూడా నేను అడగంగా అడగంగా చెప్తాడు అనమాట. ఇంకా సరే అని చెప్పి ఏది పెట్టినా కూడా సరిగ్గా తింటలేడు అని చెప్పి అయితే అడిగిన ఉంటే అడిగినా చెప్తలేడు కదా అని టాబ్లెట్స్ అయితే చెక్ చేసినాం. ఇంకా అయినా అప్పటికీ చెప్పకపోయేసరికి టాబ్లెట్ చెక్ చేసి ఉంటారనమాట. అయితే కొంచెం హెల్త్ ప్రాబ్లం అనేది ఉంది. అంటే హెల్త్ ప్రాబ్లం అంటే పెద్ద ప్రాబ్లం ఏం కాదు, ఇవాళ రేపు చిన్న చిన్న పిల్లలకు కూడా ఇట్లాంటి ప్రాబ్లం అయితే వస్తూ ఉంది. ఏంటంటే ఇంకా షుగర్ అయితే వచ్చిందనమాట. నాకు కొంచెం డౌట్ వచ్చింది, ఆయన డల్లుగా ఉండంటే ఇంకా టెస్టులు అయితే కంపల్సరీగా చేపిస్తా, ఎందుకంటే ఆయన టాబ్లెట్స్ వేసుకోకపోతే ఇంకా డల్ అయిపోతాడు అనమాట. అట్లా అని చెప్పి ఇంకా టాబ్లెట్స్ చూస్తే టాబ్లెట్స్ అయితే మంచిగానే వేసుకుంటుండు అని చెప్పి ఇంకా మళ్ళీ గట్టిగా అడిగిన ఉంటాను అనమాట. నువ్వు నాకు చెప్తావా చెప్పవా, నా దగ్గర నాకు కాకపోతే ఇంకెవరికి చెప్తావు అని చెప్పి గట్టిగా అడిగేసరికి అయితే చెప్పిండు అనమాట. ఈ టెన్షన్స్ వల్ల ఏడ తింటా ఏడ తినబుద్ధి అవుతుంది అని చెప్పి ఏమైంది చెప్పు అంటే అప్పుడు చెప్పిండు. అయితే మేము కొత్తిల్లు కడుతున్న విషయం మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే దానికోసము అని చెప్పి అప్పుడెప్పుడో మేము వాళ్ళ ఫ్రెండ్ దగ్గర వాళ్ళ చుట్టాల దగ్గర అనుకుంటా ఆయన తీసుకొచ్చి ఇచ్చిండు మాకు, కొంచెం అమౌంట్ తీసుకొచ్చి అయితే ఇచ్చిండు అనమాట. అయితే ఆ అమౌంట్ ఇప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా అర్జెంటుగా కావాలంట, వాళ్ళకేదో ప్రాబ్లం ఉందంట, కావాలని అయితే అడుగుతలేరు వాళ్ళు, వాళ్ళకేదో ప్రాబ్లం ఉందంట. ఇంకా వాళ్ళైతే అడుగుతా ఊరు అనమాట. అమౌంట్ అయితే ఏమీ కూడా లేవు, ఉన్న కొన్ని అమౌంట్ ఉన్నా కూడా వాళ్ళకి అవి సరిపోవు అనమాట. అట్లా అని చెప్పి ఖచ్చితంగా కావాలి అనేసి అంటే ఇంకా ఈయనకు కొంచెము టెన్షన్ ఎక్కువ అనమాట. ఎందుకంటే ఒక రూపాయి ఒక దగ్గర నుంచి తెచ్చుకున్నప్పుడు వాళ్ళ టైంకి ఇచ్చేసేయాలి, లేదంటే వాళ్ళు ఏదన్నా అంటారేమో అన్న ఆలోచనతో చూడండి ముఖం చూసి ఎట్లా పెట్టేసిండో అట్లుంటారనమాట ఎప్పుడు కూడా. ఇంకా మనకు అంత మంచిగా అనిపించేది ఇంట్లో ఆడవాళ్ళకి ఏదన్నా చిన్న విషయంలో అయినా కూడా ఇంట్లో ఫ్యామిలీలో ఎవరన్నా అట్లుంటే అసలు మంచిగా అనిపించేది కదా. ఇంకా నాకు కూడా అదే ఫీలింగ్ అనమాట. ఇంకా నేను ఆ రోజు గట్టిగా అడిగిన, అడిగేసరికి అయితే చెప్పిండు. చెప్పిన తర్వాత నేను చెప్పిన ఒకటే, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు ధైర్యంగా ఉంటేనే ఏదైనా సరే ఎట్లన్నా అవుతుంది. ఇట్లా డల్గా ఫీల్ అయ్యి డల్లుగా ఉండి గిల్టీగా ఫీల్ అయితే ఎక్కడి నుంచి అయితే అమౌంట్ అయితే రావు కదా, ఏదో ఒక రకంగా ట్రై చేయి. అప్పటికి మా దగ్గర మేము హోమ్ లోన్ అయితే పెట్టుకున్నాం కదా, దాని నుంచి అయితే కొంచెం అమౌంట్ వచ్చి ఉండే. ఇంకా మేము కింద వరకు చేపిస్తున్నాం కాబట్టి ఆల్రెడీ వాళ్ళకి ఇచ్చేసినాం, వాళ్ళ వర్క్ కూడా కంటిన్యూ అయితే చేస్తారు. ఇంకా పైన వర్క్ అనేది ఆగిపోయింది అనమాట. ఎందుకంటే అమౌంట్ విషయంలోనే కొంచెం వర్క్ అనేది ఆగిపోయింది. మళ్ళీ ఈ సిచ్యువేషన్లో మళ్ళీ వాళ్ళు అమౌంట్ గురించి అడిగేసరికి అయితే ఆయన చాలా డల్ అయిపోయింది అనమాట. ఇంకా డల్ అయిపోతే ఒకటే చెప్పిన, నువ్వు మంచిగా ఉంటేనే ఏదైనా సాధిస్తాము, మనము ఏదైనా చేయగలుగుతాము. ఇప్పుడు నీకు ఇంత చిన్న ఏజ్లోనే ఈ ప్రాబ్లం అయితే ఉంది అంటే, ప్రాబ్లం అంటే పెద్ద ప్రాబ్లం ఏం కాదు, అది టాబ్లెట్స్ వాడాలి తప్పదు. కాకపోతే ఏంటంటే మా ఆయనకు ఉన్న ఒక ఆ పిచ్చితనం ఏంటంటే టాబ్లెట్స్ అనేది డైలీ వేసుకోవడం అనమాట. మనం చెప్పాలి కంపల్సరీగా డైలీ వేసుకోవాలి అని చెప్పి, అంటే ఆ గుర్తు చేయాలి. అది గుర్తులు చేయకపోతే ఇంకా మర్చిపోతాడు అంతే. ఈయన ఏంటంటే లైఫ్ లాంగ్ టాబ్లెట్స్ ఖచ్చితంగా వాడాలి. ప్రతిసారి మనం చెప్తూనే ఉండాలి. చెప్పలేదంటే మనకే ఇంకా మనమే బాధపడాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే ఆయన హెల్త్ ఒక రెండు రోజుల నుంచి చాలా వరకు డల్ అయిపోయింది డల్ అయిపోయింది లైట్గా ఫీవర్ వచ్చినట్టు అవుతుంది. ఇంకా టాబ్లెట్స్ అయితే వేసుకుంటుండు కానీ ఫీవర్ వచ్చినట్టు అవుతుంది అని చెప్పి హాస్పిటల్కి అయితే తీసుకుపోయి ఉంటాం అనమాట. తీసుకుపోతే డాక్టర్ అని చెప్పి డాక్టర్ చెప్పిండు, ఈయన బాగా టెన్షన్గా ఫీల్ అవుతుండు అని చెప్పి అయితే చెప్పిండు అనమాట.
ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అదే చెప్పింటే అట్లా నువ్వు అంతగా ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు, ఏదో ఒక రకంగా ట్రై చేద్దాము అమౌంట్ విషయంలో, కానీ నువ్వు టెన్షన్గా ఫీల్ కాకు అని అయితే ఆయనకైతే ధైర్యం చెప్పిన ఉంటానమాట. ఇన్ని ఉంటాయి ఒక ఇల్లు కట్టాలంటే, కానీ ఈ విషయం తెలియక కొంతమంది మాట్లాడతారు మాటలంటే ఏదో మాకు ఏడో దొరికినట్టు పైసలు, ఇంకా సంవత్సరాల నుంచి మేము పైసలు జమ చేసుకుంటున్నట్టు, మూటలు మూటలు అవి జమ చేసుకొని ఇల్లు కడుతున్నట్టు అంత బిల్డప్ ఇస్తారు. మీరు కట్టి చూ చూపియండి, మీరు ఇంత బిల్డప్ ఇచ్చే బదులు కట్టి చూపిరి, ఒక ఇల్లు కట్టి చూపిరి, ఎన్ని లక్షలు అయితే ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి అవన్నీ. పైసలు ఉండి మేము కడుతున్నామంట ఇల్లు అట్లా వద్దులే, ఇంకా నాకు ఆ విషయం గురించి నేను ఎక్కువ మాట్లాడలేను. కానీ మా ఆయన మాత్రం చాలా అంటే చాలా గ్రేటు. నా పెళ్ళి అయ్యి ఒక టెన్ ఇయర్స్ అయిపోతుంది. నేను ఇట్లా మాట్లాడుతుంటే ఇంకా నాకు బాధ ఆగుతలేదు. టెన్ ఇయర్స్ అయిపోతుంది మా మ్యారేజ్ అయ్యి, కానీ ఏ రోజు కూడా ఒక్క రోజు కూడా మా ఆయన సుఖపడ్డది లేదు తెలుసా. చాలా మంది డ్యూటీ చేస్తే డ్రింకింగ్ అని అదని ఇదని ఎంజాయ్మెంట్ అని అవన్నీ ఉంటాయి, కానీ మా ఆయన లైఫ్లో అట్లాంటివి ఏవి కూడా లేకుండా మా కోసము మా పిల్లల కోసము చాలా అంటే చాలా కష్టపడుతుండు. నేను మా నేను లాస్ట్ టైం ఒక వీడియోలో కూడా శాలరీ గురించి చెప్పినా కూడా మా ఆయన ఎంత కష్టపడుతుండు ఏంది, ఆయన కోసం ఆయన కష్టం చూడలేక నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసినాను కూడా చెప్పిన. అయితే మా ఆయన అంత సఫర్ అవుతుండు కదా, మా ఆయన కోసం ఏదో ఒక హెల్ప్ చేద్దాము అనుకుంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి యూట్యూబ్ ఛానల్లో బాగానే ఉంటే కొంతమంది నెగిటివ్గా మాట్లాడి ఈ ఛానల్ని రన్ చేయకుండా కూడా చేస్తుర్రు. అట్లాంటి వాళ్ళు కూడా ఉర్రు. వాళ్ళందరికీ చెప్పేది ఒక్కటే, కష్టపడేది ఉంటే మీరు కూడా చేసుకొని సాధించి చూపిరి, అంతేగాని మా మీద పడి ఏడవకురి, మమ్మల్ని లోపలికి చేయకురి. మీకు రెండు చేతులు ఎత్తి దండం పెడతా. అది ఎవరు చెప్తున్నా కూడా వాళ్ళకి అర్థమవుతుంది ఈ వీడియో చూస్తే. చెప్పాల్సింది ఒక్కటే ఏంటంటే మన హెల్త్ను చూసుకునేది మనమే, మన ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకునేది మనమే. మన హెల్త్ బాగలేకపోతే ఎవరు వచ్చి ఒక రూపాయి పెట్టరు, మనకు వచ్చిన ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే ఎవరు వచ్చి అవి సాల్వ్ చెయ్యరు. కాబట్టి మనం మంచిగా ఉండాలి. ఎవరి గురించో ఆలోచించుకుంటా మన హెల్త్ని పాడు చేసుకోవద్దు, ఎవరి మాటలో పట్టుకొని మనం ఏడికి ఆగొద్దు. మనం చేసేది ఒకటి కరెక్ట్ పని అయితే చాలు, అది ధైర్యంగా ఉండి ముందరికి పోవాలి అంతే. తప్పుడు పని చేయకుండా ఉంటే చాలు అంతే. కరెక్ట్ పని అయితే మనం ధైర్యంగా ఉండాలి, ఎవరికేం భయపడాల్సిన అవసరం లేదు. డేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. అయితే ఈ ఈ విషయం మీతోటి ఎందుకు ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను అంటే చెప్పాలి తప్పదు. ఎందుకంటే ఇప్పుడు నరం లేని నాలుక నాలుగు రకాలుగా మాట్లాడుతుంది అన్నట్టుగా ఎంతో మంది ఎన్నో రకాలుగా మాట్లాడుతురు. మేము ఇక్కడ ఇల్లు కట్టేది ఏదో మా సంతోషం కోసము అని కాదు, రేపు పొద్దుగల్లా ఫ్యూచర్లో పిల్లలకి ఎట్లాంటి ప్రాబ్లం అనేది రావద్దు. ఎందుకు అంటే ఎందుకు కడుతున్నాము, రెంట్ పర్పస్గా కడుతున్నాము. రెంట్ పర్పస్ ఇప్పుడు మనం రెంట్ పర్పస్గా కడుతున్నప్పుడు మనం కింద ఉండి చూసుకుంటేనే కదా వాళ్ళు ఇల్లు మంచిగా ఉంచేది. మన కిరాయిలకి ఇచ్చి మనం ఎన్నో ఉంటే వాళ్ళ ఇల్లు మంచిగా చూస్తారా చెప్పండి మీరే? ఇల్లు మొత్తం నాశనం చేసి చూస్తారు. ఎన్నో లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నప్పుడు మనము ఉండి చూసుకోవాలి. దానికోసమే అది కూడా ఎందుకు ఆ రెంట్లు వస్తే కొంచెం ఫ్యూచర్లో పిల్లల భవిష్యత్తు అనేది బాగుంటది, ఈయనకు కూడా కొంచెం హెల్త్ అనేది బాగుంటది కదా. కొంచెం అంతవరకు ఆయన ఏజ్ అయిపోయేంత వరకు ఆయనను కష్టపెట్టడం ఎందుకు అన్న ఆలోచనతోటే ఇది స్టార్ట్ చేసి ఇది కనుక కంప్లీట్ అయ్యి కొంచెము ఎట్లాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మంచి సిచ్యువేషన్ వచ్చినప్పుడు అప్పుడు ఆయన జాబ్ని బంద్ చేయించి ఏదైనా ఆయనకు వీలైనంత వరకు ఏదైనా చిన్న బిజినెస్ లాంటిది చేసుకుందాం అన్న ఆలోచనతోటే, ఆయన హెల్త్ బాగున్నప్పుడు చేద్దాము అన్న ఆలోచనతోటే ఇది స్టార్ట్ చేసినాము అంతే. ఈ రిస్క్ తీసుకుంటున్నాము ఎందుకంటే కొంతమంది కొన్ని రకాలుగా చిన్న చూపుగా చూసి కూడా మమ్మల్ని చాలా మంది మాట్లాడారు. వాళ్ళందరికీ వాళ్ళందరి ముందల ఒక అంటే వాళ్ళని ఏదో ఎక్కిరించినట్టు కాదు కానీ ఒకప్పుడు మా గురించి అట్లా మాట్లాడిన వాళ్ళకు ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని చెప్పి అంతే తప్ప ఎవరి మీదనో ఏదో కోపాలతోటి కాదు, పంతాలతోటి కాదు. రేపటి భవిష్యత్తు మా పిల్లల కోసం మాత్రమే, మా కోసం కూడా కాదు, మా పిల్లల కోసం మాత్రమే. వాళ్ళు మంచిగా ఉండాలంటే ఈ రోజు మనం కొంచెం కష్టపడాలి. దానికోసమే మా ప్రయత్నం మొత్తం కూడా. నేను ఇప్పుడు మా ఆయనకు ఏదో ఒక హెల్ప్ చేయాలని నేను ఎంత ట్రై చేసినా కానీ నాతోటి అయితలేదు. ఎందుకంటే బాబు చిన్న ఉండు, చిన్నోడు, ఇంకొక త్రీ మంత్స్ అయితే వాడు స్కూల్కి పోతాడు. వాడు స్కూల్ పోయిన తర్వాత కూడా ఏదైనా డ్యూటీకి పోవాలన్నా కూడా మనకు timings nine to five thirty. Babu school నుంచి వచ్చేది త్రీ థర్టీకే వచ్చేస్తాడు. చూసుకోవాలంటే చూసుకోవడానికి కూడా ఇప్పుడు ఇక్కడనైతే ఎవ్వరు లేరు. మా అత్తమ్మ మా మామయ్య ఊళ్ళో ఉంటారు. ఎందుకంటే అక్కడ పొలం ఉంటది కాబట్టి వాళ్ళు పొలంని చూసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇంకా తప్పదు. ఇంకా కొంచెం వాళ్ళు ఇప్పుడు ఏజ్ కాబట్టి ఇంకా అది రన్ అవుతుంది, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు కాబట్టి అది రన్ అయిపోతుంది. కొంచెం వాళ్ళకు ఏజ్ అయిపోయిందంటే వాళ్ళు కూడా అందరము ఒకటే దగ్గర ఉంటాము, అన్నీ అంతా బాగానే ఉంటది. కాకపోతే ఈ నెగిటివ్గా మాట్లాడి ప్లీజ్ మమ్మల్ని మేము చేసుకోవాలనుకున్న పనులను మాత్రం ఆపొద్దు ప్లీజ్. మరీ మరీ చెప్తున్నా, నా విషయంలో కావచ్చు, ఈ విషయ ఈ ఇట్లా మీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళకు మీ విషయంలో కూడా ఇట్లాంటి ప్రాబ్లం అయితే రావచ్చు. కానీ చెప్పేది ఒకటి ఏంటంటే మనము ఎవరు ఎట్లా మాట్లాడినా కానీ కూడా కొంచెం ధైర్యంగా ఉండాలి. మన ధైర్యమే మనకు సపోర్టు, మనకు ముందలు పోవడానికి చాలా ధైర్యం ఇంకిస్తుంది. కొంతమంది అంటారు వీళ్ళకి చాలా ధైర్యం ఎక్కువ అని చెప్పి, ఆ ధైర్యం మనది కాదు, దేవుడు ఇస్తాడు అనమాట. ఎవరికి దిక్కు లేనోడు దిక్కు లేనప్పుడు దేవుడే దిక్కు అనేసి అంటారు కదా, అదే అనమాట. ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you for watching.